మీకు ఈ హోల్ కెరియర్ ఈ పీరియడ్లో there are certain occasion arrived feeling మీకు వెనక్కి తిరిగి చూసుకుంటే this is the best thing I did, this is the best thing I did, medical side కానీ లేకపోతే ఎంటర్ప్రెన్యూర్గా కానీ ఏమన్నా ఉన్నాయా మీ ఎక్స్పీరియన్స్?
ఇప్పుడు as far as medical side చూసుకుంటే చాలామంది పేషెంట్లు హోప్స్ వదులుకొని, చాలామంది ఎస్పెషల్లీ చిన్న పిల్లలకు కూడా మనం ట్రీట్ చేసి వాళ్ళు పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు, ముప్పై సంవత్సరాల తర్వాత వచ్చేసారి మీ ద్వారా ఫంక్షన్స్లో కనపడిన ఎవ్రీడే ఏ ఫంక్షన్ పోయినా ఒక ఇద్దరు ముగ్గురు కనిపిస్తారు.
కనబడతారు.
నేను మీ మీ చేత సర్జరీ చేయించుకున్నాను సార్, ఇరవై ఏళ్ళు అయింది, చాలా బాగున్నాను, ఆ తర్వాత అసలు నాకేం ప్రాబ్లమ్స్ లేవు.
Divine feeling.
ఇంకా అంతకు మించిన హ్యాపీనెస్ ఏమి ఉండదు. పిల్లలు కొంతమంది మీరు నా సెకండ్ బర్త్డే రోజు ఆపరేషన్ చేశారు, ఈరోజు ట్వంటీ ఫిఫ్త్ బర్త్డే, నేను ఐటీలో చేస్తున్నాను, అక్కడ చేస్తున్నాను అని వచ్చినప్పుడు చాలా హ్యాపీగా ఉంటుంది.
స్పెసిఫిక్గా ఏమైనా ఉన్నాయా బాగా గుర్తొచ్చేది?
బ్రహ్మ చాలా ఉన్నాయి ఇవన్నీ. ఇప్పుడు ఇవన్నీ నేను చెప్పినవన్నీ మొన్న ఒక మెడికల్ కాలేజీకి పోతే, సార్ మీరు ఫోర్ ఇయర్స్ ఏజ్ అప్పుడు నాకు చేశారు, ఇప్పుడు నేను ఫైనల్ ఇయర్ ఎంబీబీఎస్ చేస్తున్నాను.
ఫోర్ ఇయర్స్ ఏజ్ అప్పుడు మీరు సర్జరీ చేస్తే ఇప్పుడు final year
సర్జరీ చేసి then final year M B B S చేస్తున్నాడు ఆ కాలేజ్.
నా స్టూడెంట్ చెప్పాడు మీ దగ్గర.
సో అలా ఎంతోమంది, కొంతమంది చాలామంది సార్ మా దగ్గర డబ్బులు లేవు ఇంకా మేము వెళ్ళిపోతాం మమ్మల్ని పంపించేయండి అని అంటే, యంగ్ ఏజ్ రా బాబు, మీరు ట్రై చేయండి, రికవర్ అయితే మీరు కట్టగలిగినంత కట్టండి, కట్టలేకపోయినా ఏం పర్వాలే ట్రై చేద్దాం అని చాలా కేసులు ట్రై చేయించి ఇంటికి పంపించినవి ఉన్నాయి. చాలామందికి చాలా ఖర్చు అవుతుంది, మీరు అనవసరం రా, ఎంత ఖర్చు పెట్టుకున్నా మీకు రాదు అని అంటే ఎంతో కొంత కన్విన్స్ చేసి వాళ్ళకి మనీ సేవ్ చేసిన రోజులు కూడా ఉన్నాయి. అవన్నీ కొన్ని సంతృప్తిగా ఉంటాయి మనకి.
Arrived feeling.